Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ అందరికీ చాలా మంచి అవకాశం ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్టార్ టెక్లో భారీగా ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేస్తున్నారండి. ఆల్రెడీ నిన్న మనకు ఫోర్ హండ్రెడ్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకో అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో స్టార్ టెక్ అలాగే ఏజిస్ సంస్థలో చూసుకుంటే కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించి work from home, e commerce సంబంధించిన వాయిస్ ప్రాసెస్ జాబ్స్ అండి. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాలి. హైరింగ్ ఆఫీస్ వచ్చి మనకు భోపాలు, బట్ మనకు పర్మనెంట్ work from home అయితే ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఈ జాబ్స్కి ముఖ్యంగా ఉమెన్స్ అయితే ప్రిఫర్ చేసే అవకాశం అయితే ఉంది. బట్ మెన్ అభ్యర్థులు కూడా ట్రై చేయండి, ప్రాబ్లం అయితే లేదు. దాదాపుగా ఇక్కడ మనకు రెండు వేల నాలుగు ఓపెనింగ్స్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ కూడా ట్రై చేయండి. సో మీరు కస్టమర్స్కి సంబంధించిన క్వైరీస్ని ఇక్కడ కాల్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. వాటిని హ్యాండిల్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ గ్రాడ్యుయేట్ లేకపోయినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు, ట్వెల్త్ పాస్ అయినవి. సో వాటికి సంబంధించి ఒక ఫోర్ హండ్రెడ్ వ్యాకన్సీస్ ఉన్నాయి. వాటికి సంబంధించిన అప్లై లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇవి రెండు వేల నాలుగు ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయి, సో అవొక ఫోర్ హండ్రెడ్ అబోవ్ ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. సింపుల్గా మీ రెజ్యూమ్ని హెచ్ఆర్కి వాట్సాప్ are రెజ్యూమ్ని మెయిల్ చేస్తే సరిపోతుంది. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. మీ రెజ్యూమ్ జస్ట్ ఫార్వర్డ్ చేయండి, వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ మీ ఓన్గా పెట్టుకొని మీ ఇంటర్నెట్ కనెక్టివిటీతో వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇంటి దగ్గర ఉండే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా ఎవరికి కూడా వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళే మనకు జాబ్ ఇస్తారు, మనం వర్క్ అయితే చేసుకొని సంపాదించుకోవచ్చు. చాలా చక్కటి అవకాశం, ఇంట్లోనే ఉండి ఎక్కడికి వెళ్లకుండా వర్క్ చేసుకునే అవకాశం. భారీగా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ట్రై చేయండి. ఏదైనా డౌట్స్ కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.